Welcome to TeluguOne. నేను మహాలక్ష్మి. మెగాస్టార్‌కి పద్మవిభూషణ్ రావడం వెనుక అసలు కారణం ఇదే. తెలుగు తేజం విజయ కేతనం ఎగురవేసింది. ప్రతిష్టాత్మకమైన పద్మవిభూషణ్ అవార్డును సొంతం చేసుకుని తెలుగువారి కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. megastar chiranjeevi మరో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన పద్మ అవార్డుల్లో అత్యంత ఉన్నత పురస్కారంగా చెప్పబడే padmavibhushan అవార్డును ప్రకటించింది. ఇప్పటికే ఎన్నో అవార్డులు సాధించిన మెగాస్టార్ కీర్తి కిరీటంలో మరో అత్యున్నత పురస్కారం కూడా చేరింది. తన సినిమాల ద్వారా వినోదాన్ని పంచడమే కాదు, సమాజాన్ని చైతన్య పూరితుల్ని చేసే ఎన్నో వైవిధ్యమైన సినిమాల్లో నటించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు chiranjeevi. ఎలాంటి సినిమా నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన chiranjeevi కేవలం స్వయం కృషితోనే ఉన్నత శిఖరాలను అధిరోహించారు. ఒక్క మాటలో చెప్పాలంటే chiranjeevi జీవితం ఎంతో మందికి ఆదర్శప్రాయం. కేవలం సినిమాలతో వినోదాన్ని పంచడమే కాదు, తన సేవా దృక్పథంతో ఎంతో మందికి అండగా నిలిచారు. ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రజలకు ఆనందాన్ని పంచారు. మదర్ థెరిసా స్ఫూర్తితో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి chiranjeevi రక్తదానం, నేత్రదానం దిశగా అభిమానుల్ని నడిపించారు. కరోనా మహమ్మారి సమయంలో చిత్రసీమ స్తంభించిపోవడంతో కార్మికుల్ని ఆదుకోవడం కోసం సిసిసి సంస్థని ఏర్పాటు చేసి విరాళాన్ని సేకరించి సేవా కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేశారు chiranjeevi. రెండు వేల పన్నెండు నుంచి ఆరేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా సేవలు అందించారు. మెగాస్టార్ సేవలను గుర్తించిన ప్రభుత్వం ప్రతిష్టాత్మక పద్మ విభూషణ్ను ప్రకటించి తగిన రీతిలో సత్కరిస్తోంది. ఇక కేంద్ర ప్రభుత్వ అత్యున్నత పురస్కారం padmavibhushan అవార్డుకు తన్ను ఎంపిక చేయడంపై megastar chiranjeevi స్పందిస్తూ, కేంద్ర ప్రభుత్వం padmavibhushan ప్రకటించింది. ఈ సమయంలో నాకు ఏం మాట్లాడాలో కూడా మాటలు రావడం లేదు. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం padmavibhushan లభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, సినీ కుటుంబ సభ్యుల అండదండలు, నీడలా నాతో నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ, ఆదరణ కారణంగా నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. నాకు దక్కిన ఈ గౌరవం మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయతలకు నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను? నా నలభై ఐదేళ్ల సినీ ప్రస్థానంలో వెండి తెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు ప్రయత్నిస్తూనే ఉన్నాను. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరం అయినప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నాను. మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తుంది గోరంతే. ఈ నిజం నాకు ప్రతిక్షణం గుర్తొస్తూనే ఉంటుంది. నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తూ ఉంటుంది. padmavibhushan అవార్డుకు ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అన్నారు chiranjeevi. తన నటనతో నలభై ఐదేళ్లుగా ఎంటర్టైన్ చేస్తున్న chiranjeevi ప్రతి తెలుగువారి సొంత మనిషిగా భావిస్తారు. కేవలం సినిమాలతోనే కాదు, పలు సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతో మందికి అండగా నిలుస్తున్నారు. chiranjeevi అంటే ఇంతటి ప్రభంజనం ఏ ఒక్కరోజుతోనో రాలేదు. అంతటి కీర్తి ప్రతిష్టల వెనుక ఎంతో కృషి, పట్టుదల ఉన్నాయి. వినోదాన్ని అందించడమే కాదు, ఆపదలో ఉన్నవారికి తన సాయం కూడా అందాలన్న సంకల్పం ఆయన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టింది. మెగాస్టార్ని ఈ అత్యున్నత పురస్కారం వరించడం వెనుక ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇవన్నీ గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్కి మెగాస్టార్ chiranjeeviని నూటికి నూరు పాళ్ళు అర్హుడని భావించింది.